హాయ్ హలో అండి, welcome back to our channel. ఇవాల్టి మన వీడియోలో గోబీ పకోడాని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి రోలింగ్ బాయిలింగ్ అయ్యేలా మరిగించుకోవాలి. ఈ రోలింగ్ బాయిలింగ్ అయిన వాటర్లో ఇప్పుడు కాలీఫ్లవర్ పీసెస్ని వేసుకొని కొద్దిగా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఈ కాలీఫ్లవర్ ఉడుకుతున్నప్పుడు గరిటతో మధ్య మధ్యలో కలుపుతుండాలండి, ఎందుకంటే మనం వేసిన ఉప్పు పసుపు అనేవి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి ముక్కలన్నిటికి కూడా బాగా పడతాయి. ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్ట్రైనర్లోకి వడపోసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ పీసెస్ అనేవి ఆ వేడికి మెత్తబడకుండా ఉండడానికి వెంటనే చల్లని వాటర్తో కూడా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి రెండు స్పూన్ల మైదా పిండిని, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. వాటితో పాటు తగినంత సాల్ట్, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసేసి అన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇందులోకి వాటర్ని యాడ్ చేస్తూ బాగా మిక్సింగ్ చేసుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇందులోకి కాలీఫ్లవర్ పీసెస్ని యాడ్ చేసి ఈ మిశ్రమం అంతా ఆ పీసెస్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మంటని సిమ్లోకి టర్న్ చేసుకొని ఆయిల్లోకి సరిపడా కాలీఫ్లవర్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి వేగినట్టు ఎలా తెలుస్తుంది అంటే, ఇందాక చూడండి ఫ్రై అవుతున్నప్పుడు బాగా బుడగలు వచ్చాయి కదా, ఇప్పుడు అంతగా లేవు, తగ్గిపోయాయి. ఇంకా ఇవి ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పీసెస్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి.
గార్నిష్ కోసం రెండు పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకొని కాలీఫ్లవర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.